శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. స్వామి, నీవు దేవాది దేవుడవు, పురాణ పురుషుడవు, చిత్ అచ్చిత్ రూపము నీవే అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. అందువలన వాయువు మొదలైన శబ్దములచే వీచే చెప్పబడుచున్నావని అనుచున్నాడు. పరమాత్మ, వాయువు, యముడు, అగ్ని, వరుణుడు, చంద్రుడు, ప్రజాపతి, బ్రహ్మదేవుడు అందరూ నీవే. కావున నీకు అనేక పర్యాయములు నమస్కరించుచున్నాను. నీవు అందరికీ ప్రపితామహుడవు, అనగా ముత్తాతవు, పితామహుడవు, తాతవు కూడా. అందరకు తండ్రి వంటి వారు ప్రజాపతులు. ఆ ప్రజాపతులకు తండ్రి అయిన చతుర్ముఖ బ్రహ్మ అందరికీ తాత వంటివాడు. అట్టి హిరణ్యగర్భునికి కూడా నీవు తండ్రివి. కావున అందరికీ ప్రపితామహుడవగుచున్నావు. అట్లే బ్రహ్మదేవుని వంటి పితామహులకు ఇతర దేవతలకు ఆత్మరూపుడవు. కావున నిన్ను ఆయా శబ్దముల చేత కూడా పిలువబడుచున్నావు. భగవంతునికి యొక్క అత్యద్భుతాకారమును చూచి అర్జునుడు చాలా సంతోషించెను. అందువలననే భయముచే తలను వంచుకుని భగవంతునికి నమస్కరించుచున్నాడు. నమః పురస్తాదత పృష్ఠతస్తే నమోస్తుతే సర్వత్ర ఏవ సర్వ అనంతవీర్యమిత విక్రమస్త్వం సర్వం సమాప్నోషి తతో అసి సర్వః. సమస్త చరాచర స్వరూప, నీకు ముందు నుండి వెనుక నుండి అన్ని వైపుల నుండి నమస్కరించుచున్నాను. నీవు అనంత శక్తి కలవాడవు, అపరిమిత పరాక్రమము కలవాడవు, సర్వవ్యాపివి. కావున సర్వరూపుడవగుచున్నావు. స్వామి, నీవు అనంత శక్తియుక్తుడవు, అమిత విక్రమ సంపన్నుడవు. నీవు ఆత్మగా సమస్త విశ్వమును వ్యాపించి ఉన్నావు. అందువలననే సమస్తము నీవే అగుచున్నావు. అనగా నీవు చిద చిద్వస్తువులన్నింటినీ ఆత్మరూపమున వ్యాపించి ఉన్నావు. అందువలననే సమస్త చిద చిద్వస్తువులన్నీ నీ శరీర రూపములు. కావున నీవు సర్వాకారుడవు లేక సర్వశబ్ద వాచ్యుడవగుచున్నావు.
త్వమక్షరం సదసత్ వాయుర్యమో అగ్ని ఇత్యాది వాక్యములు నీవు ఆత్మరూపమున సమస్తమును వ్యాపించుటచే అర్థవంతములైనవి. ఈ విషయమునే త్వయా తతం విశ్వం సర్వం సమాప్నోషి తతో అసి సర్వః అను వాక్యములు కూడా బలపరుచుచున్నవి. పరమాత్మ, నీ యొక్క దివ్య మహిమ తెలియక అజ్ఞానము వలన లేక పొరపాటున నీవు నా స్నేహితుడవని భావించి తిని. అందువలననే కృష్ణ, యాదవ, సఖ అని ఒంటరిగా ఉన్నప్పుడు లేక నలుగురి ముందు విహార శయ్య ఆసన భోజనములందు నిన్ను అవమానించి తిని. నీవు అప్రమేయుడవు కావున నా తప్పును క్షమింపుమని ప్రార్థించుచున్నాను. స్వామి, నీవు అనంత వీర్యుడవు, అమిత విక్రమ సంపన్నుడవు, సమస్త చేతనాచేతనులకు ఆత్మరూపమున చేతనాచేతనములకు సృష్టికర్తగా ఉన్నావు. అట్టి నీ యొక్క గొప్పతనము తెలియక నేను ప్రమాదవశము వలన, మోహము వలన లేక అతి పరిచయము వలన నీవు నా యొక్క స్నేహితుడవని భావించి తిని. అందువలననే విహారమున శయ్యయందు ఆసనమున ఉన్నప్పుడు, భోజనము చేయుచున్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు లేక నలుగురిలో ఉన్నప్పుడు కృష్ణ, యాదవ, స్నేహితుడా అనుచు వినయము లేక పరిహాసము చేయుచు అవమానించి తిని. పరమాత్మ, నీవు అప్రమేయుడవు కావున నా దోషములన్నింటినీ క్షమింపుమని ప్రార్థించుచున్నాను. పితా అసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యశ్చ గురుర్గరీయాన్ నత్వత్సమో అస్త్యభ్యధికః కుతో అన్యో లోకత్రయే అప్యప్రతిమ ప్రభావా. జగన్నాథ, నీతో సమానమైన ప్రభావము గలవాడెవ్వరూ లేరు. అట్టి నీవు ఈ చరాచర ప్రపంచమునకంతయు తండ్రివి, గురువు, పరమ పూజ్యుడవు. నీతో సమానుడు ఈ ప్రపంచమున ఎవ్వరూ లేరు. కావున ఇక అధికమైన వాడు ఉండునా?
నిన్ను మించినవాడు కానీ నీతో సమానుడు కానీ ఈ ప్రపంచములో ఎవరూ లేరని అర్జునుని యొక్క భావం. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani రామానుజదాసి.